ప్రేమ్ సాగర్ రావు రైతుల ధాన్యాన్ని దళారులకు అమ్మి మోసపోద్దన్నారు. ఆదివారం జిల్లాలోని లక్షెట్టిపేట ఐబీలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రైతులు దళారుల మాటలు నమ్మి ధాన్యాన్ని అమ్మి మోసపోద్దన్నారు. ప్రభుత్వం సన్న రకం వరి ధాన్యానికి మద్దతు ధర 2340 ఇస్తూ అదనంగా 500 బోనస్ అందజేస్తుందన్నారు. నాణ్యత ప్రమాణాలను పాటించి రైతులు మద్దతు ధరను పొందాలన్నారు. ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి ఫిర్యాదులు ఉన్నా తెలియచేయాలన్నారు. బస్తాలో 41 కేజీల ధాన్యానికంటే ఒక గింజ కూడా ఎక్కువ రైతులు ఇవ్వొద్దన్నారు. గత ప్రభుత్వం రైతులకు ఒక బస్తా తూకంపై 10 కేజీల వరకు దోపిడీ పాల్పడిందన్నారు. టీఆర్ఎస్, బీజేపీ పార్టీలు వేరైనా ఒకటేనన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు అన్యాయం జరుగుతుంటే నిశ్శబ్దంగా ఉన్న బీజేపీ రైతులకు మేలు చేసే కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు చేయడాన్ని ఖండించారు. రహదారి పేరుతో 30 మంది వ్యాపారులకు మేలు చేసి సుమారు 400 మంది రైతుల నుండి వ్యవసాయ భూమిని తీసుకుని బీజేపీ అన్యాయం చేస్తుందన్నారు. వానాకాలం పంట సాగు కోసం కడెం ప్రాజెక్టు నుండి 2 టీఎంసీలు నీరు అందిస్తామని హామీ ఇచ్చారు. దీంతో 20,000 ఎకరాలకు సాగు అవుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని అన్ని వర్గాల ప్రజలకు మేలు చేస్తుందని తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం చేతులు ఉంటుందా? ఇక్కడ ఇళ్ళ దగ్గర మార్చి అలైన్మెంట్ మార్చేది, అలైన్మెంట్ మార్చింది నువ్వు కాదా? అప్పుడు ఈ బీజేపీలో మా కాంగ్రెస్ నాయకుడు ఇద్దరు కలిసి పోయి మార్చలేదా? ఇది వాస్తవం కాదా? మరి ఏం చేస్తాను ఇప్పుడు? నీ వ్యాపారస్తులు కూడా తెలియలేదు. వాళ్ళు ఏమనుకున్నారు, మరి 6 ఫీట్ల మీద ఆల్రెడీ ఇల్లు అనుకున్నారు. మొత్తం రోడ్ యాడ్ వీక్తే మరి ఇప్పుడు ఈ రోడ్ ఎప్పుడు ఎవడొస్తారు? దుకాణాలు బందే కదా, షాపులు బందే, ఇల్లు బందే కదా. 6 ఫీట్ల కోసం చూస్తే మొత్తానికి మొత్తం దుకాణమే బందే పరిస్థితి వచ్చింది కదా. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలు తీసుకున్నారు, ప్రత్యేకంగా రైతులు కానీ, రైతు కూలీలు కానీ, దళితులు, గిరిజనులు అందరూ తీసుకుని పోయే కార్యక్రమం చేస్తున్నాం. అభివృద్ధి చేసుకుంటూ పోతాను. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా స్టార్ట్ చేసినాం. కొన్ని ఇచ్చినాం, ఇంక ఇస్తున్నాం. ఇంకెక్కడ కూడా మా అంతా పూర్తి స్పష్టంగా కనబడుతుంది. సాటుకు దాసులు లేదు. ఇవాళ గడిచిన 10 నెలల నుంచి వెళ్ళి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసాం. వాళ్ళ కార్యకర్తలు 5-10 ఏళ్ళు ఎన్ని చేసినా ఒక్కొక్కరు లిస్ట్ ఇస్తారు లీడర్లు. చలో మా లీడర్లు అందరూ ఇక్కడ కూర్చున్నారు, ఇంకా మిగిలిన లీడర్లు ఉంటారు. చెప్పండి, మేము ఛాలెంజ్ చేస్తే చెప్పమని చెప్పండి. మా వాళ్ళు ఏదైనా స్కీమ్ ఇచ్చి పైసలు తీసుకోరా, ఎక్కడ రూపాయలు తీసుకుని చెప్పండి. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధికారం లేనప్పుడు ఒక పూట ఉపవాసం ఉన్నారు కానీ ఈ పని చేయరు. 10 ఏళ్ళు ఉపవాసం ఉండి పనిచేసారు. ఇవాళ కూడా అధికారం వచ్చిందని ఈ రకమైన పనులు చేయరు. మా వాళ్ళు ఒక సిద్ధాంతం ప్రకారం ఖచ్చితంగా వాళ్ళ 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 నాయకులు నిజంగా నాకు గర్వం. ఇప్పుడు ఏం చేసేది 20 ఏళ్ళ నుంచి, 30 ఏళ్ళ నుంచి, 50 ఏళ్ళ నుంచి 10 నెలలు ఏం చేసి కనబడతలేదా? లక్షపేట స్కూల్కి కూడా 1,00,000 రూపాయలు ఇచ్చారు, 55 లక్షలు ఇచ్చారు, 8 కోట్ల 30 లక్షలు ఇచ్చింది స్కూల్కి. నేను చదువుకున్న స్కూల్. ఇప్పుడు హాస్టల్ కూడా ప్లాన్ చేస్తున్నా. హాస్టల్ కూడా ఇంకో 2.5-3 కోట్లు ఇంకా శాంక్షన్ కానీ వర్కౌట్ అవుతుంది చేస్తాం.
చదువు గురించి ఎవడన్నా పట్టించుకున్నాడా? హాస్పిటల్ గురించి ఎవడన్నా పట్టించుకున్నాడా? ఎన్ని దగ్గర పైసలు తీసుకున్నా తెలియదు మాకు. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ మీద కాలు కేసులు పెట్టుకోరు. ఇవన్నీ ఉన్నాయి, దాని జోలికి నేను ఎదలుచుకోలేదు. అందుకే ప్రజలు వాళ్ళని ఇంటికి పంపేసి, ఇంటికి పర్మనెంట్గా పంపేసి మళ్ళీ పంపేసి ఇక వాళ్ళు అయిపోయారని ఇప్పుడు నెక్స్ట్ నేనే అని ఈయన చూస్తాను. ఇల్లు వాళ్ళు ఇవ్వలాగారు. ప్రజల నిర్ణయం ఉందంటే ప్రజలకు మేమేం చేస్తామో స్పష్టంగా తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో తెలుసు, నేనేం చేస్తానో తెలుసు. మాట ఇస్తే కట్టుబడి ఉంటాం, మాటలు పెట్టుకుంటాం అనేది వాళ్ళందరికీ స్పష్టంగా. బీజేపీలు మేము మీ ఆది నాయకుడే ఒకటి, నువ్వేం చేస్తావు? మన 2014లో ప్రతి ఎన్నికల సభల మేనిఫెస్టోలో పెట్టి బీజేపీ వాళ్ళు దాని వాస్తవం కాదా కావాలంటే మేనిఫెస్టో తీసుకొస్తా. మోడీ గారి స్టేట్మెంట్ మొట్టమొదటి సభ హైదరాబాద్ నిజాం కాలేజ్ గురించి పెట్టాడు. కావాలంటే అది కూడా మీకు రికార్డు వినిపిస్తుంది. ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారు. 10 సంవత్సరాల అధికారం ఉన్నారు. 10 రెళ్ళ 20 కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. 20 కోట్ల మంది సంగతి దేవుడు ఎరగాలి. మన సామెత ఉన్నది ఒకటి, ఏదో కొండ నాలుక మంది అవుతున్నట్టు నాలుక అయినట్టు ఆ ఉద్యోగాలు ఇచ్చే సంగతి దేవుడు కానీ కరోనా టైంలో 7 కోట్ల మంది తీసుకోవాలి. ఇది వల్ల మోడీ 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 అని చెప్పుకునే మోడీ చేసిన పని. ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త స్కీములు ఏమవుతాను వాళ్ళకు మళ్ళీ భయపడుతుంది, మళ్ళీ ఏమవుతుందని మళ్ళీ ఏదో చేస్తారు. ఈ స్కీములు ఈ పద్ధతులు ఏం నడవై. మిమ్మల్ని ప్రజలు ఆల్రెడీ ఈ ఒక్కసారి ఎప్పుడో ఒక్కసారి ఏదో రాముని పేరు ఒకసారి, ఇంకో పేరు ఒకసారి 2 టీఎంసీలు అంటే దాని మీద వస్తాయి. ఒకటే మా రైతు సోదరులు చెప్తాను, దానికన్నా ఎక్కువ మా నాయకులు చెప్తారు. ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు అడ్డం తిని కాకుండా అందరు జాగ్రత్తగా డిసిప్లిన్ ప్రకారం అదే లాస్ట్ టైం ఎట్లా చేసినా అంతే అదే పద్ధతి చేస్తే ఎవడెక్కడ కావాలి కాకుండా ఆ టైంకి పోతే నీళ్ళు వస్తే ఆ పరిస్థితి చేసుకోండి. ఖచ్చితంగా ఈ వ్యవసాయం కూడా 100కి 100% పోయినసారి కన్నా ఇంకా పోయినసారి ఓన్లీ గూడెం కింద చేసినాం. ఈసారి కడెం కింద కూడా దాదాపు ఒక 15 నుంచి 20 వేల ఎకరాలు చేసుకునే అవకాశం ఖచ్చితంగా చేస్తాం. వ్యవసాయానికి నాట్లు వేసుకోండి, మీరు అప్పుడు కాయలు దున్ను గిన్ను చేసుకోండి ఇబ్బంది లేదు. మీరు ఇప్పుడు ఎంత తొందరగా వేసుకుంటే మమ్మల్ని బతికించినట్టు. ఎందుకంటే లాస్ట్ ఎండలు వచ్చే వరకు నీళ్ళు తక్కువ అయ్యారు, మాకు మళ్ళీ ఈ చిక్కలు ఈ చెట్లు పట్టే పరిస్థితి. ఇప్పుడు ఇమీడియట్ నారు పోసుకోండి. నారు పోసుకుంటే 20 రోజుల లోపల మీకు మధ్య కాయలు చేసుకొని చేసుకోవచ్చు. నీళ్ళు ఎప్పటికప్పుడు సంస్థ. ఇది వ్యవసాయం సంగతి. ఇక మిగిలింది మంచోళ్ళు బుద్ధిమంతులు నీట్గా పనిచేసే వాళ్ళు మిగిలే పరిస్థితి. కానీ ఎంబడి బీజేపీ వచ్చిన బీజేపీలో ఉంటారు. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, రైతు సోదరులకు మరొక్కసారి చేతులెత్తి చెప్తాను, ఈ దొంగలను దొంగల పార్టీలు ఉంటారు. వాళ్ళకు ఓట్లు కావాలి, తర్వాత ఏం చేయాలో చేస్తారు. ఎన్ని మాటలు చెప్పి ఎన్ని కథలు చెప్పి నాకు తెలుసు. మీడియాలో ఒకటే అడుగుతాను, నీకు రైతుల మీద అంత ప్రేమ ఉంటే 10 కిలోలు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని కళ్ళ అంటే నీకు మంచి పని మెచ్చుకునే శక్తి లేదు, టీఆర్ఎస్ దొంగలకైతే తిట్టే శక్తి లేదు. టీఆర్ఎస్లో దొంగతనం నీకు వాటా ఉందా? ఖచ్చితంగా చెప్పి 40 మంది వ్యాపారస్తులు కాపాడడం కోసం 300 మంది రైతులను రోడ్డు మీద పడేసిండ్రు అయ్యా.